ఎవరో కోసినారే. పో అమ్మా, ఏముందిరా ఇది లోపల? రే జాగ్రత్త రే, పాములు ఉంటాయి. కనిపించినా ఒకటేనా పువ్వు?
ఆ పక్క ఉన్నారా?
యాపక్క కనపడుతున్నాయా?
ఆ పక్క
ఎంత కష్టమైనా పర్వాలే, నాకు కావాలి అంతే, ఫిక్స్. నాకు రూట్ చూపించు లోపల పోయేదానికి, నేను పోతా.
రూట్ దొరికిందని చూపించింది నేను
ఇట్లా ఈ రూట్ ఉంది, కింద నుంచి ఉంది, అటు సైడ్ కింద నుంచి ఉంది, కింద నుంచి వెళ్ళొచ్చు.
ఏడా కింద నుంచి వద్దులేరా, రిస్క్ వద్దు,
రిస్క్ చేయాలి తప్పదు.
పోసిపోతలే.
ఏమిరా ఇది, పిచ్చలు ఉందబ్బా.